కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను, ఎంపీ అభ్యర్థిగా గవర్నీలు డాక్టర్ చింతామోహన్ గారు ప్రచారం ఉదయం నుంచి పంటపాలెం, నార్కేడుపల్లి, ఇంకా గూడూరులో ప్రచారం చేసుకుంటూ ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా ముత్తుకూరు మండల ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే, ఇటు సోమిరెడ్డి గారు కానీ, ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ మొత్తం గూడూరు మండల ఉన్న ఇండస్ట్రీలన్నీ ధ్వంసం చేశారు. వాళ్ళ స్వలాభం కోసం ఇక్కడ ఉన్న నిరుద్యోగులందరినీ వెన్నుపోటు పొడిచారు. పోతే కంటైనర్ ప్లాంట్ గురించి గూడూరు పట్టణ ప్రజలందరూ, ముత్తుకూరు మండల ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు కనీసం మనది ఏంటంటే డర్టీ పోర్టుగా తయారైంది. మేము డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎస్ఈజెడ్లో పెడితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి కృష్ణాపట్నం పోర్టు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ గవర్నమెంట్లో 75% ఉద్యోగాలు కల్పిస్తానన్న స్థానిక సంస్థల్లో 75% ఉద్యోగాలు కల్పిస్తానన్నారు. కానీ ఇక్కడ ఉన్న పామాయిల్ ఫ్యాక్టరీలో కానీ, కృష్ణాపట్నం పోర్టులో కానీ, ఇంకా వివిధ రకాల కంపెనీల్లో కానీ కనీసం 20% ఉద్యోగాలు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదికాక ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అలాగే అంగన్వాడీ కార్మికులకు, మధ్యాహ్న భోజన కార్మికులకు, మిగతా సంబంధించిన కాంట్రాక్ట్ కార్మికులకు ఇప్పుడు ఇస్తున్న వేతనం కంటే రెట్టింపు ఇవ్వటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలు ఆలోచించి గత తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, ఇప్పుడు పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గురించి కానీ చూశారు. గత 10 సంవత్సరాల కిందట జరిగిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి తప్ప ఈ ముత్తుకూరు మండలంలో వేరే అభివృద్ధి చూపించడానికి ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను. మేము ఈ 10 సంవత్సరాల్లో ఆ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ వాళ్ళైనా మేము ఫలాంది అభివృద్ధి చేశామని చెప్పమను.
చెప్తున్నాను. మన ముత్తుకూరు ప్రాంతంలో, మరి సర్వేపల్లి ప్రాంతంలో ఒక్క ఎస్సీ అన్న బాగుపడ్డాడా భారతీయ జనతా పార్టీ వల్ల? ఒక్క ఓబీసీ అన్న బాగుపడ్డాడా? ఎవరు బాగుపడ్డారంటే సంపన్నులు, కోటీశ్వర్లు. మరి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఏమన్నాడు, మనం ఇచ్చాం. మరి ఇచ్చినటువంటి ఛాన్స్తో ఆయన ఏం చేశాడు? ఆయన కేసులు కాపాడుకునే దాంట్లో నుంచి రక్షించుకునే దాని కొరకుగా మోడీ జోబిలోకి వెళ్ళిపోయాడు. మరి మోడీకి ఓటేసినా జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా రెండు ఒకటే. వీళ్ళందరూ మరి భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. ఈ సమయంలో ఏదైనా చేయగలిగింది, దేశంలో అభివృద్ధిని తీసుకురాగలిగింది, దేశంలో రైతులకు సహాయం చేయగలిగింది, అన్ని వర్గాలను కలుపుకోపోగలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ వల్లనే ఏదైనా సాధ్యం. ప్రజల్లో కొంత మార్పు కనిపిస్తూ ఉంది, చాలా చదువుకున్న వాళ్ళల్లో బాగా కనిపిస్తూ ఉంది, పట్టణ ప్రజల్లో మార్పు కనిపిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో రాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ కూడా జగన్ రాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఆయన పరిస్థితి కూడా పట్టణాల్లో ఎవరు ఓటేయటం లేదు ఆయనకి. కొంత గ్రామీణ ప్రాంతాల్లో కొంత కొంత ఉంది, కానీ ఆయన చెల్లెలు మాట్లాడే మాటలకే అన్న జవాబు చెప్పలేక తికమిక పడిపోతున్నాడు. పరిస్థితి ఆయన అధ్వానంగా ఉంది. 30 సీట్ల లోపల దిగజారిపోతాడని నేను అనుకుంటున్నా. ఏదైనా ప్రశ్నలు ఉంటే.